ఫ్రెండ్స్, మీరు చూస్తున్న పాలు తాగే పది నెలల వయసున్న ఒంగోలు కోడెదూడ ఫ్రెండ్స్, ఇప్పటికీ తల్లి దగ్గర పాలు తాగడానికి అయితే పోతుందంట ఫ్రెండ్స్. మరి వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ జోగులాంబ గద్వాల్ జిల్లా ఐజ మండలం మేడికొండ గ్రామం నుంచి ఫ్రెండ్స్. మరి రైతు రవికుమార్ నాయుడుకు చెందిన ఈ యొక్క పది నెలల వయసున్న కోడెదూడ ఒంగోలు కోడెదూడనైతే లక్ష యాభై వేల వరకు అయితే అడిగారట. వీళ్ళైతే అమ్మడానికి అయితే ఇంట్రెస్ట్ చూపలేదట. రెండు లక్షల యాభై వేలు అయితే రేట్ వస్తే అమ్ముతామని చెప్తున్నారు. దీనికి బేటాల ప్రాక్టీస్ అండ్ కాడి అలవాటు కూడా నేర్పిస్తున్నారట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా రైతులకు ఇంట్రెస్ట్ ఉంటే వీరిని కాంటాక్ట్ చేయొచ్చు. దీని హైట్ ప్రజెంట్ యాభై ఎనిమిది సైజు ఉందట ఫ్రెండ్స్. మంచి బిగ్ సైజు బండలాగే ఒంగోలు కోడెదూడ అవుతుందని చెప్తున్నారు. నచ్చితే మరి వీరితో అన్ని విషయాలు మాట్లాడుకోండి. రైతు Ravikumar nine three nine eight seven two six seven five seven ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకేమైనా వివరాలు కావాలనుకుంటే నేరుగా వారినే కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి కొత్త వాళ్ళు మన ఛానల్ కింద ఫస్ట్ టైం చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంటాయి, అప్ టు డేట్స్. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.